చేసి తర్వాత చేసి రోజుకి 3 పూట్ల పాపం చేసి పాపానికి గొర్రెను మేకను తెచ్చి ఇచ్చేస్తున్నాడు. బాగుందని ఆఫరు. జంతువులు జంతువులు చనిపోయాయి కానీ మనిషి మారలేదు. అందుకే దేవుడు ఇక చావాల్సినవి జంతువులు కాదు, మనుష్యుడు కొరకు మనిషే చనిపోవాలి. ఇక చనిపోవాల్సింది జంతువులు కాదు, మనుష్యుడి కొరకు మనిషే. మనుష్యుడి కొరకు సాటి మనిషి చనిపోవడానికి, ఇప్పుడు నీ కొరకు చనిపోవడానికి ఎవడు మంచోడున్నాడు? నువ్వు మంచోడు కాదు, నేను మంచోడిని కాదు, ఎవరో మంచోడు కాదు. ఇప్పుడు మన కొరకు చనిపోయేంత నీతి ఎవడు? అందుకే ఎవడో లేడు. మరి మనిషి కొరకు మనిషే చనిపోవాలంటే మనిషి రూపంలోకి దేవుడు రావాలి. అందుకే ఆయన సంపూర్ణమైన దేవుడు, ఆయన సంపూర్ణమైన మానవుడు. అందుకే అటు దేవునికి జవాబు చెప్పే దేవుడు, ఇటు మనుషులకి జవాబుగా నిలబడే మనుషుడు. అందుకే ఆ దేవసుతుడు ఇలలోనికి వచ్చి చనిపోవాల్సి వచ్చింది. ఇది మన ఫ్రీడమ్. ఇప్పుడు ఈలోకి వచ్చిన మనం క్రీస్తు యేసునందు ఆయన యందు ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదంటే ఇప్పుడు లైసెన్స్ నీ ఇష్టం వచ్చినట్టు తిరగమని కాదు. ఇప్పుడు మీకు బాగా అర్థం కావాలంటే హెచ్ఐవి ఉన్నవాడికి హెచ్ఐవికి మందు వచ్చింది అనుకోండి, ఏంటి దాని అర్థం ఏంటి? బాగా తిరగరానా? ఏంటి దాని అర్థం ఏంటి? మందు వేసుకుని తాత్కాలికంగా బతకండి. మందు వచ్చిందంటే నేను ఇష్టం వచ్చినట్టు బతుకుతానంటే, మందు వచ్చినా ఇష్టం వచ్చినట్టు బతికితే ఎగిరిపోతా, గుర్తెట్టుకో. మందు వాడాలి.